హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అర్జునుడి జెండా మీద ఆంజనేయులు అసలు ఎందుకుంటాడు, ఆ వీడియో అనేది ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి తోడుగా ఆంజనేయుడు ఆయన రథం మీద జెండా రూపంలో అయితే కనిపిస్తాడు మనందరికీ. ఇలా అర్జునుడి జెండా మీద హనుమంతుడు ఉండేందుకు వెనుక ఒక రహస్యం అయితే దాగి ఉన్నది. అదేమిటంటే, కురుక్షేత్ర సంగ్రామానికి చాలా రోజుల మందికి మందిరి సంగతి ఇది. అర్జునుడు ఓసారి దేశాటనకైతే బయలుదేరాడు. తన యాత్రలో భాగంగా ఒక్కో ప్రాంతాన్ని, అక్కడ పుణ్యక్షేత్రాలన్నీ సందర్శిస్తూ రామేశ్వరాన్ని అయితే చేరుకున్నాడు. అక్కడ సాక్షాత్తు ఆ రాముల వారైతే ప్రతిష్ఠించిన శివలింగాన్ని అయితే పూజించాడు. ఆపై సముద్ర తీరాన తిరుగుతూ అక్కడ రామసేతువునైతే గమనించాడు. నలుడనే వానరుని ఆధ్వర్యంలో నిర్మించిన ఆ వంతెనని చూడగానే అర్జునుడికి ఓ ధర్మ సందేశం అయితే వచ్చింది. రాముడు మహాశక్తి సంపన్నుడు కదా, గొప్ప వీలుకాడు కదా, అలాంటి రాముడు కోతుల సాయంతో సేతువుని నిర్మించడం ఏమిటి అని స్వయంగా బాణాలతో ఓ దృఢమైన వంతెనని నిర్మించవచ్చు కదా అన్నది ఆయన సందేశం. అర్జునుడి మనసులో ఇలా సందేహం మెలిగిందో లేదో అక్కడ రాముని ధ్యానంలో ఉన్న హనుమంతుల వారికి విషయం చేరుకు చేరిపోయింది. వెంటనే ఓ సాధారణ వానరుడిలాగా అర్జునుడి దగ్గరకైతే చేరుకుని, మీరు ఏదో సమస్యతో మదన పడుతున్నట్లు ఉన్నారు, ఏమిటి విషయం అని అడిగాడు. దానికి అర్జునుడు తన మనసులోని సందేహాన్ని ఆ వానర మందర అయితే నిలిపాడు. రాములు వారు బాణాలతో సేతువునైతే నిర్మించలేకేమీ కాదు, కాకపోతే కోట్ల కొలది వానరులు ఆ వంతెన మీదుగా ప్రయాణించాలంటే రాళ్లతో నిర్మించే సేతువే సురక్షితం, అందుకనే వానరులతో వంతెననైతే నిర్మింపజేశారు అని బదులిచ్చారు హనుమంతుడు. వానర రూపంలోని హనుమంతుడు చెప్పిన జవాబు అర్జునుడికి సంతృప్తిగా తోచలేదు. ఏదైనా సరే రాముల వారు బాణాలతోనే వారధిని నిర్మించి ఉండాల్సింది అంటూ వా వాదనకైతే దిగారు ఇద్దరు. క్రమేపీ మాటా మాటా పెరిగింది. ధర్మ సందేశం కాస్త గొడవకు కూడా దారితీసింది. చివరికి హనుమంతునికి కోపం వచ్చి, సరే రాముల వారి సంగతి అలా ఉంచు, నువ్వు గొప్ప వీలుకాడివని నీ నమ్మకం కదా, సాక్షాత్తు ఆ రాముల వారినే అనుమానిస్తున్నావు కదా, మరి బాణాలతో నువ్వే వంతెనని కట్టించొచ్చు కదా, ఆ వంతెన మీద నేను నడుస్తాను, నా బరువుకి తట్టుకొని ఆ వంతెన నిలిస్తే సరే, లేదా లేకపోతే నీ ఓటమిని ఒప్పుకుంటావా అని అడిగాడు. హనుమంతుని సవాలుతో అర్జునుడికి పట్టుదల అయితే చెలరేగింది. నీ దాటికి నేను నిర్మించే వంతెన కనుక కూలిపోతే ఓటమిని అంగీకరించడమే కాదు, ఇక్కడికిక్కడే అగ్నిగుండంలో ప్రాణత్యాగం కూడా చేస్తాను అని శపథం చేశాడు. ఇంకేం, రసవత్తరమైన పోటీకైతే రంగం సిద్ధమైంది. అర్జునుడు తన విలువిద్యనంతా ప్రదర్శించి అద్భుతమైన ఓ శరవంతెనైతే నిర్మించాడు. కానీ ఏం లాభం? రామనామం చేస్తూ హనుమంతుడు దాని మీద ఒక్క అడుగు వేశాడో లేదో వంతెన కాస్త తునకా తునకులుగా అయిపోయింది. ఆ ధాటికి విస్తుపోవటం అర్జునుడి వంతమయ్యింది. దాంతో తన ఓటమిని ఒప్పుకోవడంతో పాటుగా అగ్నిగుండంలో కూడా దూకి ప్రాణాలను త్యాగం చేసుకునేందుకు కూడా సిద్ధపడ్డాడు అర్జునుడు. ఇంతలో ఎక్కడి నుంచో ఓ బ్రాహ్మణుడు వారిని సమీపించాడు. అగ్ని అగ్నిప్రవేశం చేయబోతున్న అర్జునుడిని చూసి ఏం జరుగుతుంది అంటూ ప్రశ్నించాడు. ఆ బ్రాహ్మణుడి ముఖవర్చస్సు చూసి హనుమంతుడు, అర్జునుడు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆపై జరిగిందంతా పూసగుచ్చినట్లయితే వివరించారు. అంతా బాగానే ఉంది, కానీ న్యాయ నిర్ణేత లేకుండా పోటీ అనర్హం కదా, అందుకని మీరు మరోసారి మీ పోటీ సాగించండి. ఈసారి నేను సాక్షిగా వ్యవహరిస్తాను. ఎలాంటి పక్షపాతానికి ఆస్కారం లేకుండా చూస్తాను అన్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుని మాటలు కూడా సబాబులుగానే తోచాయి. వెంటనే మరోసారి పోటీకైతే సిద్ధమయ్యారు ఇద్దరు. ఈసారి అర్జునుడు తన గురువు ఆప్తబంధువు అయిన అర్జునుడిని తలుచుకుని వారధిని అయితే నిర్మించాడు. అలా నిర్మించిన వారధిని స్పృశించి ఆ బ్రాహ్మణుడు కూడా తన ఆశీస్సులను కూడా అందించాడు. ఇదంతా చిరునవ్వుతో గమనిస్తున్న హనుమంతుడు ఆ వారధిని కూలగొట్టేందుకు దాని మీద కూడా ఎక్కాడు. విచిత్రం, ఈసారి వారధి హనుమంతుని బరువుని తట్టుకుని నిలబడింది. అతను ఎన్ని కుప్పిగంతులు వేసినా అది కించిత్తమైన కదలనే కూడా లేదు. అది చూసి హనుమంతునికి అర్జునుడికి కూడా ఏదో అద్భుతం తోడైందన్న విషయం అయితే అర్థమైంది. తమ ముందున్న బ్రాహ్మణుడు సామాన్యుడు కాదని, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడని బోధపడింది. అహంకారానికి లోనై తాము పనికిరాని పంతానైతే పట్టమని ఇద్దరికీ అయితే అర్థమైంది. వారికి ఆ జ్ఞానోదయం కలిగిన వెంటనే శ్రీకృష్ణుడు తన నిజరూపంలో వారి ముందు అయితే సత్కరించాడు. రాముని అవతారంలో తనని సేవించిన హనుమంతుణ్ణి కృష్ణుని అవతారంలో తోడుగా నిలిచిన అర్జునుడిని కూడా కలిపాడు. అలా చిగురించిన స్నేహంతోనే అర్జునుడి జెండా మీద ఆంజనేయుడు కొలువై ఉంటాడని మన పురాణాలు అయితే చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలానే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షన్ను వ్లాగ్స్ అనే టిప్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.